మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి Chengicherla లో సేల్కి వచ్చింది. 100 Sq.yds, south ఫేస్లో ఉంటుంది. ఇది ఒక రేకుల హౌస్ అండి, ఓల్డ్ హౌస్. మనకి టోటల్ 100 Sq.yds ప్లాట్లో దీంట్లో ఒక రేకుల హౌస్ కన్స్ట్రక్ట్ చేశారు. 1 BHK type ఉంటుంది. మనకి ప్లాట్ ముందు వచ్చేసి 20 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇది బిట్ అనేది క్రాస్ ఉంటుంది. సో లోపల హౌస్ ప్లానింగ్ ఏమో ముందు మొత్తం ఖాళీ ప్లేస్ అండి. అండ్ లోపల ఒక 1 BHK ఉంటుంది. 1 హాల్, బెడ్రూమ్ అండ్ కిచెన్ ఉంటుంది. వాష్రూమ్స్ వచ్చేసి బయట ఉంటాయండి. ఇది సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది హౌస్ అనేది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ఉందండి. ఓన్లీ 25 Lakhs మాత్రమే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.